ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కొలాం ఆదివాసీలు తమ వ్యవసాయ క్షేత్రాల్లో వెట్టి సాంప్రదాయ పూజలు నిర్వహిస్తున్నారు. ఇంతకీ వెట్టి సాంప్రదాయం అంటే ఏంటి? మరి ఈ యొక్క పూజలను ఎలా నిర్వహిస్తారు? ఈ యొక్క స్టోరీలో చూద్దాం. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ మండలంలోని రామగూడ గ్రామానికి చెందిన కొలాం ఆదివాసీలు తమ సాంప్రదాయ రీతిలో వెట్టి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనం ప్రస్తుతం గమనించవచ్చు, వీరంతా కూడా వెట్టి సాంప్రదాయంలో భాగంగా కలుపు తీతలు తీస్తూ మరి సాంప్రదాయ రీతిలో వీరంతా కూడా ఇలా పాటలు పాడుతూ ఈ యొక్క కలుపు తీతలు తీస్తూ ఉంటారు. ప్రతి ఏటా కూడా మరి తమ గ్రామంలో ఉన్నటువంటి పటేల్ దేవరికి సంబంధించినటువంటి పొలాల్లో మరి ఈ యొక్క ఏడాదికి ఒకసారి ఈ వెట్టి అనే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వ్యవసాయ క్షేత్రాల్లో ఈ యొక్క కలుపు తీతలు తీస్తూ ఉంటారు. మరి పొలాల్లో మరి కలుపు తీత తీస్తూ ఈ విధంగా సాంప్రదాయ రీతిలో మరి వారంతా పాటలు పాడుతూ మరి ఒక అంతరం ఒక వైపు వారు పాడితే మరొక అంతరం ఇంకొక వైపు వారు పాడుతూ ఇలా ఈ యొక్క కలుపు తీతను తీస్తూ మరి యొక్క తమ సాంప్రదాయ రీతిలో ఈ యొక్క వెట్టి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కొలాం ఆదివాసీలు ఈ యొక్క వెట్టి సాంప్రదాయాన్ని ఎలా నిర్వహిస్తారు, మరి దీని వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏంటన్నది వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఈ యొక్క వెట్టి సాంప్రదాయాన్ని ఎట్లా జరుపుకుంటారు మీరు?
ఇప్పుడు మా దాంట్లో సార్ ఫస్ట్ నుంచి జూన్ నెలల జూన్ జూలై తర్వాత సార్ సంవత్సరంకి ఒక రోజు పటేల్ చేండ్ల కలుపు తీయడానికి పోతాం. ఏమైనా పండుగ ఉండని ఏమైనా ఉండని పటేల్ దేవరి ఉంటేనే మేము పని చేస్తాం. అందుకే సార్ ఎంత పెద్ద ఆఫీసర్ ఉండని ఎంత పెద్ద టీచర్ ఉండని ఏమన్నా ఉండని కానీ ఒక రోజు రావాల్సింది సార్ పటేల్ చేండ్ల కలుపు తీయడానికి. అందుకే మేము సంవత్సరంకి ఒకసారి వస్తున్నాం సార్.
ఏమేం చేస్తారు ఇక్కడ?
కలుపు తీస్తాం, ఆటలు పాడుతాం, అన్ని డ్యాన్స్ ప్రోగ్రాం, వాళ్ళు భోజనం పెడతారు సార్, తిని డ్యాన్స్ చేసుకుంటా అంత పని మేము చేసుకుంటాం సార్ సంవత్సరంకి ఒకసారి.
కేరింతలు పెడుతూ మరి సాంప్రదాయ రీతిలో పాటలు పాడుతూ నృత్యాలు కూడా చేస్తారు. అమ్మ, ఈ సాంప్రదాయంలో మరి యొక్క పాటల యొక్క ప్రాముఖ్యత ఏంటి?
అయితే మా పెద్దవాళ్ళు సరిపోయిన వాళ్ళు మా దేవుళ్ళను పాటతోని వాళ్ళను జమ చేస్తాం. అదే పాటతోని వాళ్ళకు దండం పెడతాం. అదే పాటతోని మా పటేల్ చేనులో పోయి మేమేమో కలుపు తీస్తాం. ఆడోళ్ళందరి ఇంటికి ఒక బాయి పోయి మంచిగా పాటలు పాడుకుంటా, ఆటలు ఆడుకుంటా మేము మజాక్ చేస్తాం, కలుపు తీస్తాం, ఎగురుతాం. పటేల్ చేనులకు కలుపు తీస్తాము. వాళ్ళు భోజనం పెడతారు, సాయి ఇస్తారు, మాకు ఇంకా మంచిగా చూస్తారు. అయితే మా పటేళ్ళు ఏమైనా మాకు ముంగట ఉంటాడు, ఏమైనా పని చేస్తాడని ఒక్కో సాలుకు ఒక్కో నాడు ఒక్కో రోజు పోతాం మేము. కైకిలి తీసుకోము ఇక ఆడ ఇంకా మాకు భోజనాలే పెడతారు. మాకు ఆటలు పాటలు పాడుకుంటా మజాక్ చేసుకుంటా ఒక్కనాడు పని చేస్తాం. బాగా ఘనంగా జరుపుకుంటాం. ఇక వెట్టి అని సాలుకు ఒక్కోసారి పోతాం.
ఈ వెట్టి సాంప్రదాయంలో మీరు కలుపు తీస్తూ పాటలు పాడుతూ ఒకరినొకరు ఎంతో ఉత్సాహంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ పాటలో అర్థం ఏంటి? మీరు ఎట్లా చేస్తుంటారు?
ఎందుకంటే ముందు నుంచి వచ్చింది, మా తాత ముత్తాతల నుంచి వచ్చింది. మా నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అందరూ ఇట్లా ఆడాలా, ఇట్లా పాడాలా, ఈ పాట ఇట్లా పాడితే ఈ దేవుడికి, ఈ పాట ఇట్లా పాడితే ఈ దేవుడి పేరు మీద ఇట్లా అని మా అమ్మమ్మ చెప్పింది, నానమ్మ చెప్పింది అని మేము నడుపుకుంటూ వస్తున్నాం. ఇక ఆ పటేల్ చేనుకి వచ్చి పటేల్ ఇంటి దేవుణ్ణి మేము పూజ చేస్తాం. ఇప్పుడు ఇక అందరూ ఒక్కొక్క ఇల్లుకి ఒక్కొక్క ఆమె వెళ్ళి వస్తున్నాం. ఇక చేనుకి వచ్చి కలిసి మొత్తం కోడలంతా బిడ్డలు కానీ కోడలు కానీ అందరూ ఇక కలిసి మాట్లాడి మరి ఎట్లా పూజ చేద్దాం అంటే ముందు నుంచి వచ్చింది, మనం ఈ పూజ చేయాలా, ఇట్లా పెట్టాలా అని మేము పూజ చేస్తూనే ఉన్నాం. ఇక మనం ఏమంటే అది పాన్కే పొగ్గు అంటాం దాన్ని, నైవేద్యం పెడతాం అంటే మేము నివేద పెడతాం అంటాం దాన్ని. మొక్కినాక చాలు చేస్తాం. అంటే ముందు ఏ పాట పాడేదని మళ్ళా ఇంటి దేవుడిది పటేల్ ఇంటి దేవుడిది పాట ముందు, మళ్ళా జంగుబాయి భీమ్ దేవుది, మళ్ళా మొత్తం మా ముత్యాలమ్మ ఉంది, మాకు అన్నీ ఉన్నాయి, మా బార్సలు ఉన్నాయి, ఇంద్రాయమ్మ ఉన్నాయి, నాగుబాయి ఉంది, మాకు ఇది మన పటేనమ్మ, కవలమ్మ, మేము అన్నీ కలిపి వాళ్ళ మాటలతో మేము పాటతో వాళ్ళని పిలిచి సురు చేస్తాం కలుపు తీసేది. మళ్ళీ ఎగురే, మళ్ళా పాటలతోనే ఎగురుతాం. ఇక ఇట్లా ముందు నుంచి వచ్చిందని మా వెట్టి సాంప్రదాయాన్ని ముందు నుంచి వచ్చింది, ఇట్లా జరుపుతామని ఇప్పుడు ఇక అదే జరుపుతున్నాం.
ఈ వెట్టి సాంప్రదాయంలో మరి వారికి ఉన్న ఆచార సాంప్రదాయ విశేషాలు ఏంటో వారి మాటలను తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇంకా ఏమేమి ఆచారాలు ఉంటాయి ఈ వెట్టి సాంప్రదాయంలో?
వెట్టి సాంప్రదాయంలో మా కులం వారి ఊరి వాళ్ళందరూ కలిసి ఒకరోజు ఏమైనా పని ఉండని ఏదైనా ఉండని కానీ ఒకరోజు మా పటేల్ చేనులో వచ్చి ఒక్కొక్క తాసు పట్టుకొని గడ్డి తీస్తాము. అందరం మా పటేలు మా ఊరి వాళ్ళని అందరినీ పిలుస్తారు. ఒకరోజు వెట్టి పండుగని ఇంటి పటేలమ్మ ఇంటి నుంచి పూజ సామాన్ తీసుకొచ్చి నెత్తిలో గుల్ల పెట్టుకొని పూజ సామాన్ తీసుకొని కోడెళ్ళ పూజ చేసి కోడళ్ళు అన్ని దండం పెట్టి దేవునికి మొక్కి మళ్ళా కలుపు తీస్తాము. రేలా రేలా అని పాట పాడతాము.
ఈ కలుపు తీతలు పూర్తయ్యాక మరి గ్రామ పటేల్ కావచ్చు, దేవరి కావచ్చు, మరి వారి వారి యొక్క వ్యవసాయ క్షేత్రాల్లో ఈ యొక్క వెట్టి సాంప్రదాయం నిర్వహించిన తర్వాత చివరిసారిగా మరి అందరూ మహిళలంతా కలిసి ఎలాగైతే మరి ఈ యొక్క వ్యవసాయ క్షేత్రాల్లో వచ్చి కొడవళ్లకు పూజలు చేసి మరి యొక్క కలుపు తీతలు ప్రారంభించారో, అలాగే చివరిసారిగా కూడా ఈ పనులు ముగించాక ఈ కొడవళ్లకు పూజలు చేయించి ఈ యొక్క సాంప్రదాయ పూజలు ముగిస్తారు. ఆ తర్వాత గ్రామ పెద్దలు కావచ్చు, వారంతా కూడా మరి వీళ్ళకు ఏదైతే ఏర్పాటు చేసినటువంటి భోజనం ఉంటుందో ఆ భోజనానికి సంబంధించి కూడా ఇక్కడ మరి నైవేద్యాలు కూడా సమర్పించి ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో పనిచేసిన వారందరికీ కూడా మరి ఇక్కడ విందు అనేది ఏర్పాటు చేస్తారు. అందరికి కూడా మరి యొక్క విందు అనేది ఏర్పాటు చేసి మరి అందరికి కూడా కృతజ్ఞతలు కూడా తెలపడం జరుగుతుంది. వ్యవసాయ క్షేత్రాల్లో అక్కడ పూజలు నిర్వహించి మరి యథావిధిగా మళ్ళీ తిరిగి గ్రామ పటేల్ ఇంటి వద్దకు వస్తుంటారు. ఆ క్రమంలో వారంతా కూడా పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ ఎంతో సంబరంగా ఇక్కడ చేరుకుంటారు. ఆ వచ్చిన తర్వాత వారందరికీ కూడా మరి గ్రామ పటేలమ్మ సాంప్రదాయ ప్రకారంగా వారికి ఎలా ఆహ్వానిస్తారు, ఎట్లా స్వాగతిస్తారు మీరు?
ఇప్పుడు కలుపు తీసి వచ్చినాక వాళ్ళ కాలు కడిగి కాలు కడుగుతున్నాం. ఇప్పుడు పాడిన పాట మన పటేల్ బిడ్డలం మా ముక్కు పుల్లలు, నడుముకు పట్టి, గాజులు, గజ్జలు కావాలని అడుగుతున్నారు. అది పాట పాడుతూ పాడుతూ వస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత మేము వాళ్ళకి కాలు కడిగి ఆరతి తీసి బొట్టు పెట్టి ఇంటికాడ తీసుకొస్తాం. ఆరతి తీసినాక మళ్ళీ లోపల పోయి లక్ష్మి దగ్గర పెడతాం. పటేల్ దేవారి దగ్గర ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో అందరు ఆడవాళ్ళని తీసుకుపోయి కలుపు తీసి భోజనాలు అన్నీ చేసి మళ్ళీ వాళ్ళు ఆడుతూ పాడుతూ ఇంటికాడ వస్తే కాళ్ళు కడిగి మళ్ళీ ఆరతి తీసి బొట్లు పెట్టి సమాప్త చేస్తున్నాం. దీన్ని మేము వెట్టి అని అంటున్నాం. ఈ వెట్టి సాంప్రదాయాన్ని చాలా ఘనంగా జరిపిస్తాం.
వెట్టి వేడుకలకు సంబంధించి గ్రామ పటేల్ శేషరావు గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క ఈ వెట్టి సాంప్రదాయం ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి అసలు?
ప్రతి ఇంటి నుంచి ఒక్కో ఆడే అమ్మాయి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ అన్నదానం చేస్తారు. మళ్ళా తినుడు ఆటలు పాటలతోని చేస్తారు. ప్రతి ఇంటి నుంచి వాళ్ళు వచ్చి అక్కడ ఆటలు పాటలు చేసుకుంటూ వచ్చి లోపల ఆటితో సహా అక్కడ పోయి కాళ్ళు కడుక్కొని వాళ్ళకి ఇది సంప్రదిస్తుంటే వాళ్ళు సంతోషం. ఇది ఇప్పుడు నుంచి కాదు, పరంపరంగా ఉంది. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మేము ఆగస్ట్ నెలలోనే చేస్తాం.
సో ఇది మొత్తం మీద కొలాం ఆదివాసీలు తమ సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా ఇలా ప్రతి ఏటా కూడా తమ వ్యవసాయ క్షేత్రాల్లో ఈ యొక్క వెట్టి సాంప్రదాయ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి ప్రతి ఏటా కూడా ఎంతో సంబరంగా గ్రామ మహిళలతో కలిసి మరి ఈ యొక్క కలుపుతీత కార్యక్రమాలు చేయించి తర్వాత వారికి ఇక్కడ వారి యొక్క సాంప్రదాయ రీతిలో అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేసి తర్వాత వారికి తిరుగు ప్రయాణంలో కూడా వాళ్ళు పాటలు పాడుతూ ఎంతో సంబరంగా గ్రామ పటేల్ ఇంటి చేరుకోగా మరి ఇక్కడ వాళ్ళకి గ్రామ పటేల్ అమ్మ వారికి హారతనిచ్చి మరి వారి యొక్క కాళ్ళను కడిగి వారికి ఘనంగా స్వాగతం పలికి మరి యొక్క వేడుకలను ముగిస్తూ ఉంటారు. అయితే ప్రతి ఏటా కూడా ఈ యొక్క వెట్టి సాంప్రదాయం ఇలా నిర్వహించడం తమ సంస్కృతి సాంప్రదాయంలో ఒక భాగం అని అయితే కొలాం ఆదివాసీలు చెప్తున్నారు. రామగూడ నుండి శైలేందర్, ABP Desam.